హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మీ పేరు కూడా ఏదో ఒక రోజు రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే మనము ఈ నేమ్స్ కోసం వాటి కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి మీరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరున్నా సరే కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళు కూడా తెలుసుకోవడం ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి కంపల్సరీగా చూసుకోండి. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీ పేరు కూడా ఏదో ఒక రోజు రావడం ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే మొబైల్ నెంబర్ల కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే జోడీలు ఎలా ఉండాలి ఏంటి అనేది, అలాగే టోటల్ నెంబరు ఏ నెంబర్ ఎలా ఉండాలి ఏంటి, ఏ జోడీలు మంచివి ఏ జోడీలు మంచివి కాదు, ఇటువంటివన్నీ చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి వీడియో కూడా ఫాలో చేయండి. అలాగే చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే ఈరోజు మనము తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే శాలిని. శాలిని అనే పేరు ఒకరు పెట్టడం అనేది జరిగింది. ఈ శాలిని అనే పేరు గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి, వీళ్ళకి ఎలా ఎటువంటి రిజల్ట్ ఇస్తుంది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ శాలిని అనే పేర్లు ఏంటంటే మనకి ఒకటి 36 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది. అలాగే 19 నెంబర్ అనేది ఒకటి రావడం జరిగింది అనమాట. అయితే ఇది మనము ఈ 19 నెంబర్ అనేది చాలా మంచి నెంబరు. ఇది అంటే ఇటువంటి నెంబర్స్ వచ్చి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు కానీ ఇవి మ్యాచ్ అయితే చాలా వరకు వీళ్ళకి బాగుండడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే అలాగే మనకి ఇంకో నెంబర్ ఏంటంటే మనకి ఈ 36 నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. ఈ 36 నెంబర్ గురించి మనం చాలా వీడియోస్లో చెప్పడం ఇటువంటివి జరిగాయి. 31 అనేది చాలా వరకు ఇది మంచిది కాదనమాట.
ఎందుకంటే ఇది రెండు గురువులు కలయికలో వచ్చిన టోటల్ రెండు గురువులతో కలిసి వచ్చిన నెంబర్ అనమాట. ఇది 36, 3 గురువే 6 గురువే. ఇది దేవతల గురువు అయితే అది రాక్షసుల గురువు. ఈ రెండు పక్క పక్కన ఉంటే ఏంటంటే వారి లైఫ్లో కూడా అంటే ఈ ఫ్యామిలీ లైఫ్ కానీ లేకపోతే అంటే ఫ్యామిలీ లైఫ్లో ఎక్కువ వీళ్ళకి ఇబ్బందులు గట్రా ఇటువంటివి రావడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇది వీళ్ళు మ్యారేజ్కి ముందు అయినా సరే గొడవలు ఇటువంటివి చాలా రకాల గొడవలు పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఎందుకంటే రెండు యుద్ధ వాతావరణానికి సంబంధించినవి కాబట్టి వీళ్ళు లైఫ్లో, వీళ్ళు ఫ్యామిలీ లైఫ్లో కూడా ఎక్కువ యుద్ధాలు జరగడం, గొడవలు జరగడం ఇటువంటివన్నీ ఎక్కువ జరగడం ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి ఏ శాలిని అయినా సరే నేము కరెక్షన్ చేయించుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే చిన్న నేము మోడిఫికేషన్ చేసుకొని వారి లైఫ్లో ఎన్నో అద్భుతాలు సృష్టించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇటువంటి నెంబర్స్ ఉండేటప్పుడు చాలా రకాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఫేస్ చేయవలసి వస్తుంది. కాకపోతే ఏంటంటే అవి వాళ్ళకి అలవాటు అయిపోయి అవి అంటే జీవితంలో ఇవి కామనే అన్నట్లు ఇటువంటివి ఏవి పట్టించుకోకుండా అలా జీవితాన్ని లీడ్ చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఒక్కసారి ఎవరినైనా ఒకరిని సంప్రదించి తెలుసుకొని ఫాలో చేయడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాబట్టి ఏ శాలిని అయినా సరే నేమ్ అనేది మోడిఫికేషన్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో మీ పేరు కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కానీ ఇటువంటి పేర్లు ఉంటే కంపల్సరీగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీ పేరు కూడా ఏదో ఒక రోజు రావడం జరుగుతుంది, ఏదో ఒక రోజు చెప్పవచ్చు. కాబట్టి అందుకే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియోని లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే మీరు చూస్తారు, మీ వలన ఇంకొంతమంది చూడడం గట్రా జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా లైక్ చేయండి. Thank you, thank you, thank you.